హాయ్ అండి, నేను మీ హర్ష డిజైనింగ్స్. ఈరోజు నేను క్లాస్ 1 స్టార్ట్ చేస్తున్నాను. అండ్ కలర్స్ వచ్చేటప్పటికి ఎకర్లిక్స్ అంటే ఎలాంటి కండిషన్ ఫ్యాబ్రిక్ అయినా సరే, క్వాలిటీ ఎలాంటిదైనా అండ్ దాని వాల్యూమ్ ఎంత పల్చకున్నా లేదా మందంగా ఉన్నా సరే, ఫ్యాబ్రిక్స్ కాటన్ అయినా పాలీసిల్క్స్ అయినా ఏదైనా సరే జనరల్గా యూస్ చేసేది అందరూ ఎకర్లిక్స్ అండి. బట్ ఎకర్లిక్సే కాకుండా మనకి సిల్క్ పెయింట్స్ అని, పఫీ ప్రింట్ అని చాలా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఉన్నాయి. నేను అది తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్ ప్రజెంట్ ఏంటంటే బేసిక్ క్లాస్ అనమాట ఇది. బేసిక్ క్లాస్లో వచ్చేటప్పటికి ఓన్లీ ఎకర్లిక్స్ తోటి వేయడమే నేను నేర్పిస్తాను. ఎకర్లిక్స్తో వేయడం నేర్చుకుంటే ఆటోమేటిక్గా మీరు ఎలాంటి ఫ్యాబ్రిక్ మీద అయినా సరే ఆ స్ట్రోక్ మూమెంట్ కానీ బ్రష్ టర్నింగ్ మూమెంట్ కానీ ఈజీగా వస్తుంది. అండ్ బ్రషెస్ వచ్చేటప్పటికి మనకి ఇలాగా మీకు మార్కెట్లో దొరికితే ఓకే, దొరకకపోతే కనుక ఒకసారి నేను డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు నన్ను ఒకసారి కాంటాక్ట్ చేయండి. నేను కొరియర్ ఏమన్నా కావాలన్నా కూడా నేను కార్గో పార్సల్స్ చేస్తాను, లేదా డిటీడీసీ చేయమన్నా చేస్తానండి, ప్రొఫెషనల్ కొరియర్ కానీ అట్లాగా. బ్రషెస్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. యాక్చువల్లీ ఈ బ్రషెస్ వచ్చేటప్పటికి మనం ఫ్యాబ్రిక్కి యూజ్ చేస్తామండి. అసలు ఎంత స్మూత్ అంటే బాగా ఓవర్ స్మూత్ ఉండదు, అలా అని రఫ్ ఉండదండి. ఒకసారి క్లీన్ అబ్జర్వ్ చేయండి ఒకసారి ఎంత బాగుంటుందో బ్రష్. ఓకే, చాలామంది ఏం చేస్తారంటే మార్కెట్లో చాలా దొరుకుతున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్, మేము తీసేసుకొని ఆ బ్రషెస్ తోటి ప్రాక్టీస్ చేసుకుందాం అని అనుకుంటారు. సో అట్లా చేయమాకండి. మీకు అందరికీ తెలియంది ఏంటంటే వుడ్ పెయింటింగ్ చేసే బ్రషెస్ వేరు, వాల్ పెయింటింగ్ చేసేది వేరు, ఫాబ్రిక్ పెయింటింగ్ వేరు, బుక్ పెయింటింగ్ వేరు. సో ఇలాగా అండ్ ఫోటో ఫ్రేమ్స్ అంటే తాంజూర్ అది చేస్తాం కదండి, సో ఫోటో ఫ్రేమ్స్కి వాటికి చేసేది వేరనమాట బ్రషెస్. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఉంటాయి కాబట్టి దేన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా యూస్ చేసుకోవాలి అనేది చూడాలి. కొంతమంది సిల్క్ పెయింటింగ్ చేస్తారండి. సిల్క్ పెయింట్స్ అసలు మనకి మార్కెట్లో కూడా దొరకట్లేదు. సో సిల్క్ పెయింట్స్ ఏమన్నా దొరికితే కనుక అవి చేయాలి అంటే కనుక వాటికి సిల్క్ పెయింట్స్కి యూస్ చేసే బ్రషెస్ ఇవ్వండి. సో ప్రతి టెక్నిక్కి ఒక్కొక్క బ్రష్ ఉంటుంది. లైక్ ఇది వాల్ పెయింటింగ్కి యూస్ చేస్తాం, అంటే మురల్ ఆర్ట్స్, మధుబని ఆర్ట్స్ అట్లాంటివి ఏమన్నా వేసేటప్పుడు ఈ బ్రషెస్ యూస్ చేస్తామండి. అంటే బ్రష్కున్న ఈ కుంచు ఉంది చూసారు, ఈ కుంచు టెక్స్చరు అంటే కొన్ని స్మూత్ ఉంటుంది, కొంచెం రఫ్ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం చేస్తూ ఉండాలన్నమాట పెయింటింగ్. ఏ బ్రష్ పడితే ఆ బ్రష్ తీసుకోకూడదండి, దొరికింది కదా అని అలా ప్రాక్టీస్ చేయొద్దు, ఓకేనా. అండ్ ప్రజెంట్ కలర్స్ చెప్పాను అండ్ బ్రషెస్ ఏవి యూజ్ చేయాలనేది నేను చెప్పాను. ఓకే, నెక్స్ట్ వాటర్ అండి. ఒక ప్లెయిన్ కప్లో నార్మల్గా వాటర్, ప్లెయిన్ వాటర్ కొంచెం తీసుకొని పక్కకు పెట్టుకోండి. అండ్ బ్రష్ క్లీన్ చేసుకోవటానికి అట్లీస్ట్ మీకు వాటర్ లెవెల్ ఇంతన్నా ఉండాలండి. 3/4 వాటర్ లెవెల్ తీసుకోండి. అండ్ నేను ఇది వేస్ట్ మగ్స్తో నేను బ్రషెస్కిన్ను ఈ వాటర్కి వీటికి యూజ్ చేసేస్తానండి. సో అలాగే మీకు ఇంట్లో ఏ ఒకటి ఉంటాయి కాబట్టి అవి యూజ్ చేయండి. బట్ బ్రష్ క్లీన్ చేసిన తర్వాత వాటర్లో ఒక వేస్ట్ ఫ్యాబ్రిక్ ఏదైతే పెట్టుకుంటారో అది ఏ ఫ్యాబ్రిక్ పడితే ఆ ఫ్యాబ్రిక్ని పెట్టుకోకూడదండి. ఎందుకంటే ఈ బ్రష్ని ఫ్యాబ్రిక్ మీద మనం క్లీన్ చేసేటప్పుడు రబ్ చేస్తే దానికి ఉన్న టెక్స్చర్ కొంచెం డ్యామేజ్ అవుతుందండి. సో అందుకని మనం బాగా యూజ్ చేసిన బనియన్ క్లాత్, అంటే ఇన్నర్స్ వేసుకుంటారు కదండి జెంట్స్, సో ఆ బనియన్ క్లాత్ అయితేనే మనకి మంచిది. అలా అని టీ షర్ట్స్ యూజ్ చేయొచ్చు అంటే అవి కూడా యూజ్ చేయకూడదు. బాగా యూజ్ చేసి వాష్ అయిపోయిన ఇంకా దాని లైఫ్ అయిపోతుంది అని అనుకున్న క్లాత్ మాత్రమే పెట్టుకోవాలి. అది కూడా బనియన్ ఫ్యాబ్రికే పెట్టుకోవాలండి, ఇంకా వేరే ఏమీ పెట్టుకోకూడదు. వేరే ఏ ఫ్యాబ్రిక్ పెట్టుకున్నా సరే ఈ బ్రష్కి కుంచుల మధ్యలో ఉన్న వాటర్ కానీ అండ్ లేదు ఈ కుంచులకి ఏదన్నా కలర్ మిగిలిపోయింది ఉన్నా కానీ అంతా ఇది తీసుకోగలిగింది తప్ప ఏ ఫ్యాబ్రిక్ పడితే ఆ ఫ్యాబ్రిక్ అబ్జాక్షన్ లెవెల్ ఉండదండి దానికి. సో అందుకని మళ్ళీ మనం నెక్స్ట్ టైం కలర్ తీసుకున్నప్పుడు వాటర్ ఆ బ్రష్కి ఏదన్నా ఉండిపోయినా లేదా ప్రీవియస్ కలర్ ఏదన్నా పోకుండా అది ఉండిపోయినా మళ్ళీ ఈ కలర్లో మనకి కలిసిపోవటానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకని మనం బనియన్ ఫ్యాబ్రిక్ ఒకటే పెట్టుకోవాలండి. అండ్ బ్రష్కున్న టెక్స్చర్ కూడా అది పాడవకుండా లైఫ్ ఇస్తుంది అనమాట బ్రషెస్కి, ఓకేనా. అండ్ ఫ్లాట్ బ్రషెస్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, రౌండ్ బ్రషెస్ని ఎలా క్లీన్ చేసుకోవాలి. ఫ్లాట్ బ్రషెస్ వచ్చేటప్పటికి ఫ్లాట్గానే మూవ్ చేయాలి, రౌండ్ బ్రషెస్ వచ్చేటప్పటికి రౌండ్గా మూవ్ చేయాలి. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇందులో పెట్టి వాటర్ చూడండి, ఇలా బాగా మీకు స్ప్రింకిల్స్ అట్లా వచ్చేటట్టు వరకు ఉంచి దీన్ని నేను కింద డిక్ చేసి ప్రెస్ చేయట్లేదండి, అది నేను నొక్కకూడదు, జస్ట్ అలా ఉంచి దీన్ని ఇలాగా క్లీన్ చేసుకోవాలి. అండ్ క్లీన్ చేసుకున్నాక ఈ వాటర్ పోవాలంటే ఈ బ్రష్ని చూడండి, ఇది ఫ్లాట్ బ్రష్. ఓకే, ఫ్లాట్ బ్రష్ని నేను ఫ్లాట్గానే మూవ్ చేస్తున్నాను క్లీనింగ్కి. Okay, next round brush. Round brush కూడా అంతేనండి, కింద కదిని పెట్టి తిప్పితే కుంచులు పాడైపోతాయి, వంగిపోతాయి, పాడైపోతాయి త్వరగా. సో అందుకని అసలు బేస్కి ఇక్కడ టచ్ అవ్వకూడదు. టచ్ అవ్వకుండా ఇలా పెట్టి మనం బాగా స్ప్రింకిల్స్ వాటర్ ఎంత మీరు బాగా బ్రష్ని మూవ్ చేస్తే అంత బుడగలు బుడగలుగా వచ్చేస్తుందండి వాటర్. సో ఆ వాటర్ ఆటోమేటిక్గా కుంచుల మధ్యలో ఉన్న కలర్ని కూడా తీసేయడానికి మనకి 100% ఉంటుంది. సో ఇట్లా తీసేసిన దాన్ని ఇలా రౌండ్గానే నేను క్లీన్ చేసుకుంటున్నాను. రౌండ్ బ్రష్ని రౌండ్గానే క్లీన్ చేస్తాను, అంతేగాని ఇలా ఇలా క్లీన్ చేస్తాను అనుకోండి అది అలా బెండ్ అయిపోతాయి. సో అందుకని నేను రౌండ్ని రౌండ్గానే చేసుకుంటున్నాను. అండ్ ఇంకొకటి అండి, నా బ్రషెస్ కనీసం 2004 2003 అరౌండింగ్ ఆ టైం నుంచి అండి నేను యూస్ చేసిన బ్రషెస్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. అండ్ హాట్ వాటర్లో కూడా పెట్టి వీటిని నీట్గా లోపల నుంచి క్లీన్ చేసుకుంటాను. ఒక్కసారి ఒక బ్రష్తో వేయటం మనకు అలవాటు అయిపోయిందంటే ఆ బ్రష్ని తీబుద్ది కాదండి. కావాలంటే ఇంకేమన్నా ఇదిగో ఈ ఈ ఈ టబ్లోకి, చిన్న బౌల్లోకి కావాలంటే కొత్త బ్రషెస్ ఏమన్నా వచ్చి ఆడవ తీయమో, కానీ పాతి అయితే అసలు ఎప్పుడు తీయనండి, కంటిన్యూగా ఉంచుకుంటా. అంటే ఇక వేయటం వేయటం ఏంటంటే ఆ వాటం అలా అలవాటు అయిపోయి ఇక దాన్ని తీబుద్ది కూడా కాదు. సో ఇది అండ్ క్లాసు స్టార్ట్ చేస్తాను. అండ్ స్కిప్ చేయకుండా ప్రతిదాన్ని ఫాలోఅప్ చేయండి. ఎందుకంటే నేను ఆఫ్లైన్లో ఎలా చెప్తున్నానో మీకు ఆన్లైన్లో కూడా అలాగే నేను చెప్పగలుగుతానని నేను అనుకుంటున్నా. లేదు ఇంకా పర్సనల్గా ఎవరన్నా కావాలి నేర్చుకోవాలి అని అనుకుంటే ఇంకా డెప్త్ క్లాస్ చెప్తానండి. ప్రజెంట్ అయితే యూట్యూబ్లో పెట్టడం కాబట్టి నేను నార్మల్గా క్లాసెస్ చెప్తున్నాను. నేను నా వంతు నేను బెటర్ అని చెప్పనని నేను చెప్పను, కానీ ట్రై చేస్తాను మీకు ఇంకా బెటర్గా ఇవ్వడానికి.